ఒక్క వాట్సాప్ మెసేజ్ ఊహించలేనిది జరిగింది. ఇది నా యొక్క జీవితాన్నే మార్చేసింది. ఆ యొక్క మెసేజ్ పదకొండున్నరకు వచ్చింది. అసలు ఆ యొక్క మెసేజ్లో ఏముంది, అది నా యొక్క జీవితాన్ని ఎలా మార్చింది చివర్లో చెబుతాను, చాలా జాగ్రత్తగా వినండి. నేను ఒక చిన్న Content Creator. నేను రోజు వీడియోస్ తీస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరూ నన్ను అవమానించేవారు, ఎందుకంటే నాకు వెయ్యి వ్యూస్ కూడా వచ్చేటి కాదు. ప్రతి ఒక్కరూ నెగిటివ్గా కామెంట్స్ పెట్టేవారు. నా యొక్క ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చింది, ప్రతి ఒక్కరూ సెటిల్ అయ్యారు. నేను ఇన్స్టాలో వన్ సిక్స్టీ రీల్స్ అప్లోడ్ చేస్తే కేవలం నైంటీ ఫాలోవర్సే వచ్చారు. నేను నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెట్టాను. ఇదేంటి బ్రో, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని నెగిటివ్గా ఆలోచించేవాడిని. ప్రతి ఒక్కరూ దాన్ని చూసి ట్రోల్ చేసేవారు, నీకు వీడియోస్ అవసరమా అని. కొన్ని కొన్నిసార్లు నా యొక్క వీడియోస్కి నాకు త్రీ డేస్ పట్టేది. దాన్ని ఎడిటింగ్ చేసి, వాయిస్ ఓవర్ చేసి, ఆ వాయిస్ని మళ్ళా క్లీన్ చేసి, అది మళ్ళా వీడియో అప్లోడ్ చేశాక త్రీ డేస్ పట్టేది. స్క్రిప్ట్ రాశాక మొత్తం త్రీ డేస్ పట్టేది. కానీ వ్యూస్ ఫిఫ్టీ లేదా సిక్స్టీ వస్తాయి, కమెంట్స్ జీరో. నా మైండ్లో నెవర్ గివ్ అప్ అనే ఆలోచన ఉండేది. కానీ ఎక్కడో తెలియని వన్ పర్సెంట్ లోటు ఉండేది. ఇప్పుడు నేను ఆ యొక్క మెసేజ్ ఏంటి, దాని యొక్క వివరాలు మొత్తం చెప్తాను. అదే రాత్రి పదకొండు గంటలు నేను రీల్స్ స్క్రోల్ చేసుకుంటూ కూర్చొనున్నాను. అప్పుడు ఒక అన్నోన్ నెంబర్ నుంచి అతని వాట్సాప్ నెంబర్కి డిపి ఏం లేదు, ఏదో మెసేజ్ వచ్చింది. నేను ఎవరో పంపించుంటారులే అని దాన్ని అసలు ఓపెన్ చేయకుండా పక్కకు తోసేశాను. ఆ తర్వాత ఎవరో ఓపెన్ it అని మళ్ళీ మెసేజ్ పెట్టారు. నేను ఎవరో హెల్ప్ చేయాలని ఉంటారులే అని దాన్ని ఓపెన్ చేశాను. ఆ యొక్క మెసేజ్ ఏంటా అని నేను ఓపెన్ చేసి చూస్తే, అన్నా ధన్యవాదాలు, నా యొక్క జీవితాన్నే మార్చేశావు అని మెసేజ్ వచ్చింది. ఇదేంది మెసేజ్ అని చూడ్డానికి నేను ఓపెన్ చేశాను. ఆ మెసేజ్ చూడగానే నేను షాక్ అయ్యాను. అన్నా నా యొక్క జీవితాన్ని మార్చావు, ధన్యవాదాలు అని మెసేజ్ వచ్చింది. అప్పుడే నేను మెసేజ్ పెట్టాను, ఎవరు నువ్వు అని. అప్పుడు అతడు I will never forget you అని మెసేజ్ పెట్టాడు.
నా నేను ఐటీఐలో స్టూడెంట్గా చదువుతున్నాను. ఇంట్లో పరిస్థితులు చాలా కష్టంగా ఉన్నాయి. మా నాన్నేమో చదువు ఆపేయమని చెప్తున్నాడు.
ఏదో ఒక జాబ్ చేయమని చెప్తున్నాడు. అందువలన నేను ఒక ఫ్యాక్టరీలో జాబ్ అప్లై చేశాను. జాబ్ ఫామ్ కూడా తీసుకున్నాను. ఆ రోజు రాత్రి నేను యూట్యూబ్ ఓపెన్ చేసి మీ యొక్క వీడియో చూశాను. ఒకరోజు నీ పేరు నీ యొక్క ప్రయత్నమే తయారు చేస్తుంది. ఆ యొక్క మాట నా గుండెల్లో నాటుకుపోయింది. నా జీవితానికి కొత్త పునాది నిర్మించేలా చేసింది. జాబ్ క్యాన్సిల్ చేశాను. కొత్త అవకాశం కోసం వెతికాను. I will show all of them అని మరుసటి రోజు ఐదు నుండి చదవడం మొదలు పెట్టాను. అందుకు అర్థమైందన్న అప్పటి నుండి ఒక మాట ఒక జీవితాన్ని మారుస్తుందని.
ఆ యొక్క రోజు నుండి నేను నెవర్ గివ్ అప్ అన్న యాటిట్యూడ్ పెట్టుకొని ఉన్నాను. N G U never give up. జీవితంలో కరెక్ట్ డైరెక్షన్లో వర్క్ చేస్తూనే ఉండాలి. ఎంత కష్టపడ్డామన్నది కాదు, కష్టపడినా కరెక్ట్ డైరెక్షన్లో వర్క్ చేస్తే సక్సెస్ వస్తుందని ఆ యొక్క మెసేజ్ ద్వారా నాకు అర్థమైంది.